బహుశా ఇది కనుక చాలామందికి అర్థమైతే నిత్య జీవితంలో ఎన్నో సంఘర్షణల్ని చాలా సునాయాసంగా యోగ పద్ధతిలో ఆనందకరంగా చేసుకోవచ్చు.
హ్యాపీగా. కానీ ఇక్కడ ఇంకో చిక్కుందండి.
ఓకే.
వచ్చినప్పుడు రియాక్ట్ కాకపోతే మనిషికి గొడ్డుకి తేడా ఏంటంటారు కదా.
ఆ, అవును.
సో మనిషిగా ఉండి రియాక్ట్ అవ్వద్దు అంటున్నాం, కానీ దాన్ని అవగాహన చేసుకోవద్దని చెప్పట్లేదు.
ఆ, ఆ, అవును.
ఓకే, ఇప్పుడు చిన్న ఇల్లు అన్న తర్వాత లేకపోతే ఇంకొకళ్ళు నలుగురితో ఉంటున్నప్పుడు అర్థంలో పొరపాట్లు రావచ్చు, కానీ ఆర్గ్యుమెంట్లకు వెళ్లకుండా విశ్లేషణ పరంగా రావాలి అనుకుంటే ఇంటి కుటుంబ పెద్దగా ఎవరైనా సరే, మన మా నాన్నగారు వాళ్ళు మా ఇంట్లో ఎలా అంటే చెప్పారంటే వినడం ఒకటే తెలిసేది.
అవును. అవును. ఉమ్.
ఎందుకంటే వాళ్ళ అనుభవంతో చెప్తున్నారు, మనకేం తెలియకపోయినా అలా వినేవాళ్ళం.
అవును.
ఆ వినడం వల్ల వాళ్ళు ఏ స్థితి నుంచి చెప్తున్నారు అనేది ప్రాక్టికల్గా తెలుస్తూ ఉండేది.
అవును.
ఇప్పుడు దాంట్లో ఎవరికంత ఓపికలు లేవు.
అవును.